నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది ఒక టూ డేస్ ముందు తీసిన వీడియో, ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. వర్షం పడేటప్పుడు చేలో తీసిందండి ఈ వీడియో. ఇంకా ఉదయాన్నే లేచి నేను బయట వాకిలి ఊడ్చి ముగ్గేసేసిన తర్వాత ఇల్లు చిమ్ముతానండి. తర్వాత వంట చేస్తాను. మా జున్నుకి స్కూల్ ఉంది, నిన్న సండే కదా, ఇవాళ స్కూల్కి ఫస్ట్ పోనన్నాడు, తర్వాత రెడీ అయిపోయాడు. ఒకరోజు హాలిడే ఇస్తే అంతే కదండి పిల్లలు, మేము పోమంటారు. ఇంకా నేను వాకిలి చిమ్ముతానే పాలు కాచేసాను ముందు, తర్వాత ఇల్లులు ఊడ్చేసి వాళ్ళకి పాలు తెచ్చిస్తున్నానండి. ఇది సొంటి పొడి అండి, పిల్లలకి నెమ్ము చేస్తుంది. కొంచెం సొంటి పొడి లేకపోతే పసుపు అలాంటివి వేసి తాగిపిస్తే కొంచెం కంట్రోల్ అవుతుందండి. అలాగే సిరప్పులు కూడా వేస్తున్నాను. కానీ వాళ్ళిద్దరూ ఏడుస్తుంటారు కదా, ముందే చల్లారి పెట్టిద్దామని ఇలా వాటర్లో ఒక టూ మినిట్స్ పెడితే చల్లారిపోతాయి ఇద్దామని పెట్టాను. ఇక్కడ చూడండి మా జున్ను ఎలా చేస్తున్నాడు కబోర్డ్స్, ఏమన్నా పైన పెట్టినా కూడా సరే అన్నీ తీసేస్తాడు, తీసి కింద వేస్తా అంటాడు, అలా చేస్తాడు. మొన్నైతే పర్ఫ్యూమ్ బాటిల్ పెట్టున్నాను, అదైతే కింద వేసేసాడు, పగిలిపోయింది. ఇంకేం చేస్తాం, అయిపోయింది. ఇంకా జున్నుకి వంట ప్రిపేర్ చేసి స్కూల్కి రెడీ చేశానండి. రెడీ అయ్యి బాయ్ చెప్పి వెళ్తున్నాడు. వాళ్ళ తమ్ముడు కూడా బాయ్ చెప్తున్నాడు. జున్నుని స్కూల్కి పంపించిన తర్వాత పని చాలా ఉంటుందండి. అప్పటికి వంట అవుతుంది. ఇంకా మళ్ళీ వంట చేసిన అంట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని కడగాలండి. ఇవాళ పండగ నెల పెట్టింది. నేను మామూలుగానే ముగ్గురు అయితేనే ముగ్గేసాను, కానీ పసుపు కుంకుమ రంగులు కొంచెం వేసానండి. జున్నుకి ఆటో వచ్చేది ఎయిట్ థర్టీకి అలా వస్తుంది ప్రతిరోజు. ఇంకా మా వారు కూడా చేలోకి వెళ్ళారండి, కయ్యా కాలువలు తిరిగి వస్తానని. వచ్చేటప్పుడు ఇలా కట్టలు ఎత్తుకొని వచ్చాడు. ఇవి తొందరగా అయిపోతున్నాయండి, రోజు మార్చి రోజు తెచ్చుకోవాల్సి వస్తుంది. మామూలుగా గట్టి కట్టలు అయితే ఎక్కువ రోజులు వస్తాయి, ఇవి తొందరగా మండిపోతాయి. కానీ నీళ్ళు మాత్రం కొంచెం టైం పడుతుంది కాగేసరికి, అందుకే రోజు మార్చి రోజు తెస్తున్నాడు. ఇవి బొసికలు ఇవి పెడుతున్నామండి. అందులో ఇది మంచుకాలం కదా, రోజు నీళ్ళు కాచుకొనే పోసుకుంటున్నాము. ఈరోజు బావస్వామి, హనీస్వామి, కార్తీక్ స్వామి కొండకెళ్తున్నారండి. మేము ఇంకా రెడీ అవి జున్ను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నానం అవి చేయించుకొని రెడీ అయ్యి వచ్చామండి. ఇంకా మేము ఉదయమే రావాల్సింది మామూలుగా అయితే ఇరుముళ్ళు కట్టేటప్పుడే, కానీ మంచుకి పిల్లల్ని తీసుకొని రాలేక అందులో ఐదప్పుడే కట్టేశారండి ఇరుముళ్ళు. ఆ టైంలో రాలేక రాలేదు. ఇంకా కొండకి వెళ్ళే టైంకి వచ్చామంటే బస్సు వచ్చింది కదా, ఈ బస్సు ఎక్కే టైంకి వచ్చామండి.
స్వామి అప్ప శరణామప్ప శరణామప్ప మణికంఠ స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణామప్ప శరణామప్ప వందనమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప స్వామియే. ఇంకా స్వాములు బస్సు ఎక్కి కొండకి వెళ్ళారండి. మేము వచ్చేటప్పుడు బజార్లో ఇంట్లోకి కొన్ని సరుకులు అయిపోతే అవి తీసుకొచ్చానండి. నేనైతే లిస్ట్ రాయలేదు, గుర్తుండివి గుర్తుండివి తెచ్చాను. ఇంకా వీటిలో కొన్ని మర్చిపోయేసాలేండి, అవి మళ్ళీ తెచ్చుకోవాలి. ఇంక ఇవి తెచ్చినవన్నీ అక్కడ పెడితే మళ్ళీ మా వాళ్ళు పిల్లలు ఎంత పైనన్నా పెట్టనండి, ఎక్కేసి మళ్ళీ అన్నీ తీసేస్తారు. ఇంకా అన్నీ డబ్బాలకి పోసేసి పెట్టేద్దామని అన్నీ తీస్తున్నానండి. ఎప్పుడన్నా కానీ మనం తెచ్చుకున్నవి వెంటనే ఎక్కడ ఎక్కడ సర్దేసుకుంటే మనకి పని ఉండదండి. అదే మనం కొంచెం బద్దకిచ్చామనుకో, బద్ధకంగా ఉన్నామనుకో, ఆ పని మళ్ళీ ఇంకా అట్టే ఉంటుంది. మొదలే ఎర్రగడ్డలు అవన్నీ రేటుగా ఉన్నాయి, జాగ్రత్తగా వాడుకోవాలి. నూనె కూడా చూస్తే ఇంతకుముందు నైంటీ రూపీసు హండ్రెడ్ రూపీస్ అలా ఉండింది. ఇప్పుడు మళ్ళీ వన్ థర్టీ ఫైవ్ అంటండి. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి కావాల్సినవి కావాల్సినవన్నీ ఓపెన్ చేసి పోసేసుకుంటున్నాను. మిగిలినవి అక్కడ పెడుతున్నానండి. నేను ఎంత సర్దుతున్నా కూడా మా ఇంట్లో మళ్ళీ ఎక్కడ అడ్డాలు అక్కడ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళేనండి కారణం. ఎంత పైకన్నా ఎక్కి మొత్తం తీసేసి ఆడేస్తుంటారు, అన్నీ బుడ్డీలాటలు అయిపోతాయి. బొమ్మలు ఇస్తే వాటిల్లో ఆడుకోరండి వాళ్ళు. వీళ్ళకి ఎంతసేపటికి వంటగదిలో ఉంటుంది కదండి సామాన్లు, అంటే గిన్నెలు అలాంటివే కావాలి, అవి తెచ్చి ఆడుతుంటారు. ఇదిగొచ్చేస్తుందండి కొన్నిసార్లు అయితే వీళ్ళతో ఏగలేక నాకైతే. ఈ మధ్య ఇద్దరు కొట్టుకుంటున్నారండి. ఇంతకుముందు పెద్దోడు కొడితే చిన్నోడు ఏడుస్తే నా దగ్గరకు వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఈయన తిరుక్కొని కొడుతున్నాడండి వాళ్ళ అన్నని. కొన్నిసార్లు నవ్వు వస్తుంటుంది నాకు. మళ్ళీ మనమే కదండి తీర్మానాలు చేయాల్సింది ఇద్దరికి. నేను తీసుకొని వచ్చేస్తాను వాడిని. ఎర్రగడ్డలు ఇలా గాలి ఆరుతుంటే బాగుంటాయి, అంటే తొందరగా కుళ్ళిపోవు. అందుకే నేను ఫ్రిడ్జ్ కింద ట్రేలో పోస్తాను. చింతపండు కూడా ఎక్కువ తెచ్చుకోనండి, ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటాను. మళ్ళీ అయిపోతే తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఒకవేళ అది ఎక్కువ రోజులు ఉందనుకో మళ్ళీ నల్లగా అయిపోద్ది. నల్లగా అయిపోతే నాకు నచ్చదండి. అందుకే ఎప్పుడన్నా హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటాను, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటానండి.
చూడండి, ఏదంటే అది కావాలి మా వాడికి. ఏ పని చేస్తే ఆ పని కావాలండి. ఎప్పుడన్నా సరే అండి, నేను ఏ సామాన్ తెచ్చినా కూడా అవి ముందు చూసేది ఏంటంటే ఎక్స్పైరీ డేట్ అండి. ఎక్స్పైరీ డేట్ చూసిన తర్వాతే అన్నీ చించుకొని పోసుకుంటాను. మొన్న ఒకరోజు పెరుగు ప్యాకెట్ తెప్పించానండి. ఆ రోజు చిన్నోడు ఏడుస్తా అన్నాడు ఆకలేసి. ఇంట్లో చూస్తే పచ్చడి చేస్తున్నాను. ఇంకా తొందరగా ఆకలేస్తుంది పెట్టాలి ఏడుస్తున్నాడు అని చెప్పి ఎక్స్పైరీ డేట్ చూడకుండానే కట్ చేసి పోసేసానండి. చూస్తే అది ఎక్స్పైరీ డేట్ అయిపోయి అప్పటికే ఫైవ్ డేస్ అయిపోయిందండి ఆ పెరుగు ప్యాకెట్. అప్పటికే స్మెల్ వచ్చింది. మళ్ళీ డౌట్ వచ్చి ఎందుకో పెట్టకుండానే నేను మళ్ళీ చూశాను. ఇంకేం చేస్తాం, ఇవ్వలేము. అందుకేనండి ఎప్పుడన్నా సరే ఏదన్నా ఒక వస్తువు తీసుకున్నప్పుడు మనం అది యూజ్ చేసేటప్పుడు ఒకసారి ఎక్స్పైరీ డేట్ అవి చూసుకొని యూజ్ చేయాలండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. మీరు ఈ ఒక్క వీడియోనే కాదు, మిగతా వీడియోలు కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.